ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒక విదేశీ భక్తుడు. ఈ పుస్తకం మొదటి ప్రచురణ వెలువడిన తరువాత భారతదేశంలోని ఇతర రాష్ట్రవాసులే కాక పాశ్చాత్య దేశస్థులు కూడా తమ ఆధ్యాత్మిక ఉన్నతిని కోరి మహర్షిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉత్తరాల ద్వారా కానీ ఆశ్రయించారు. అటువంటి వారిలో ఒక పాశ్చాత్య భక్తుని అనుభవాలను ఇక్కడ చెప్పుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో A Search in Secret India అన్న పుస్తకాన్ని PAULBRUNTUN ప్రచురించారు. ఇది బాగా ప్రచారంలోకి వచ్చిన ఎంతో ఆసక్తిదాయమైన గ్రంథం. ఇందులో రచయిత తమ పారమార్థిక అన్వేషణకు సంబంధించిన సంఘటనలను, తాను మహర్షిని కనుగొన్న తీరును, తద్వారా తన నిజతత్వాన్ని గ్రహించిన విధానాన్ని హృద్యంగా వర్ణించారు. ఈ అధ్యాయంలో, తరువాత అధ్యాయంలో కూడా ఈ గ్రంథంలోని భాగాలు ఉదహరించబడతాయి. PAULBRUNTUN మంచి పాత్రికేయుడు, ఇంగ్లీషువాడు. దివ్య జ్ఞానంలో, ఆధ్యాత్మికతలో, కనికట్టులో, మనోగత భావాలను గ్రహించటంలో ఆసక్తి కలిగినవాడు. ఆయా రంగాలలో ప్రత్యక్షానుభవాన్ని గడించినవాడు. క్రమేపీ అతనికి పాత్రికేయునిగా తన జీవితాన్ని చాలిద్దామనిపించింది. భారతదేశంలో ఆధ్యాత్మిక ప్రవక్తలు, ఇతర అద్భుతాలు పాశ్చాత్య దేశాలలో కంటే ఎక్కువగా కనబడతాయన్న భావంతో, సరి అయిన శిష్యులుంటే ఉచిత రీతిని ఉపదేశమివ్వగల మహనీయులున్నారన్న తలంపుతో, అసలు జీవితం వెనకనున్న రహస్యమేమిటో తెలుసుకుందామన్న తపనతో అతను పంతొమ్మిది వందల ముప్పైలో ఇండియాకు ప్రయాణమైనాడు. అతనికి ఎన్నో చిత్రమైన అనుభవాలు కలిగాయి. ఈజిప్టు దేశస్థుడైన మాంత్రికుడు మహమ్మద్ బేని బొంబాయిలో కలుసుకున్నాడు. పార్సీ ప్రవక్త మెహర్ బాబాను నాసిక్లో, ఆయన గురువైన బాబాజాన్ను పూనాలో కలుసుకున్నాడు. బ్రహ్మ సుఖానంద రాజగోపాల స్వామి అనే హఠయోగిని మద్రాసులో కలుసుకున్నాడు. ఇవన్నీ అయిన తరువాత కాంచీపురంలో బస చేస్తున్న శ్రీ శంకరాచార్యుని దర్శించి తనకి ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహింపమని కోరాడు. ఆయన ఇతనిని శ్రీ రమణ మహర్షిని దర్శించమని సలహా ఇచ్చారు. బ్రంటన్తో పాటు వెళ్ళిన వెంకటరమణితో ఇతను మహర్షిని విడిచి తన అన్వేషణలో దేశం నలుమూలలా తిరుగుతున్నాడు. కానీ అతనికి నిర్దేశించబడిన గురువు మహర్షే కాబట్టి తిరిగి వారినే ఆశ్రయిస్తాడు అని శంకరాచార్య చెప్పారు. బ్రంటన్ తిరువణ్ణామలైకి చేరి మహర్షికి సాగిలపడి మ్రొక్కి వారి సన్నిధిలో కూర్చున్నాడు. యథాప్రకారం మహర్షి ఉదాసీనంగా భక్త బృందంతో పరివేష్టులై కూర్చుని ఉన్నారు. మొదట్లో మహర్షి ప్రశాంతత కేవలం పైపై వ్యవహారమేమో, భక్తులను ఉద్దేశించినదేమో అన్న భావం బ్రంటన్కి కలిగింది. కానీ నెమ్మదిగా అవిశ్రాంతంగా తనలో, తన మనస్సులో ఏదో మార్పు వస్తున్నట్లు గమనించాడు. ప్రశాంతత ఒక స్రవంతి వలె తన చుట్టూ ప్రవహిస్తున్నట్లు అనిపించింది. తన అంతరాంతరాలలో ఏదో శాంతి చొచ్చుకుపోతున్నట్లు అనిపించింది.
ఆలోచనలతో వ్యాకులపడే తన మనస్సు విశ్రాంతిగుంటున్నట్లు అనిపించింది. మనస్సే సమస్యలని సృష్టించుకొని వాటిని పరిష్కరించాలన్న తాపత్రయంతో వేదన పాలవుతుందన్నటం ఆ విషయాన్ని హఠాత్తుగా గ్రహించాడు. ఈ ప్రశాంతత, ఈ అవగాహన మహర్షి ప్రభావం వల్లనే అని గ్రహించాడు. పువ్వు సుగంధాన్ని వెదజల్లినట్లు ఈ వ్యక్తి, ఈ మహర్షి ఆధ్యాత్మిక ప్రశాంతత అనే సుగంధాన్ని విజ విరజిమ్ముతున్నారా అన్న భావం ఏర్పడింది. ఆయనకి కలిగిన ప్రశాంతత, అవగాహన ఎక్కువ కాలం నిలవలేదు. అవి రుచి చూపించటానికి ఉద్దేశింపబడినవేమో వెంటనే ఉపసంహరింపబడ్డాయి. అతని మేధ మళ్లీ ముందుకు వచ్చింది. తరువాత మహర్షిని ఇలా అడిగాడు: భౌతికమైన ఉనికిని మించినదేదైనా ఉన్నదా మనిషికి? ఉంటే నాకది ఎలా తెలుస్తుంది? జీవితం వెనుక సత్యం కోసం, మహర్షి బోధన కోసం వేసిన ప్రశ్న ఇదన్నమాట. కొంతసేపటి తరువాత మహర్షి ఇలా సమాధానమిచ్చారు. నేను, నాకు తెలియాలి అంటున్నావే, ఆ నేను ఎవరో నాకు చెప్పు. బ్రంటన్: మీ ప్రశ్న ఏమిటో నాకు అర్థమైనట్లేదు. మహర్షి: అర్థం కాలేదా? మళ్ళీ ఆలోచించు. బ్రంటన్ తన రూపం వైపు వేలు చూపి తన పేరుని చెప్పాడు. మహర్షి: అయితే అతడెవరో నీవెరుగుదువా? బ్రంటన్ నవ్వుతూ, యావజ్జీవము. మహర్షి: కానీ అది నీ దేహం మాత్రమే కదా, నీవెవరువు? ఈ ప్రశ్ననే మళ్ళీ అడుగుతున్నాను. చేయవలసిందల్లా ఒక్కటే, నీ అంతరంగంలోకి అన్వేషణ సక్రమంగా కొనసాగించు. నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. బ్రంటన్: చేయవలసిందేమిటి? నేను అవలంబించవలసిన పద్ధతి ఏమిటి? మహర్షి: తన నిజతత్వం గురించి తీవ్రమైన చింతన వలన, ధ్యానం వలన జ్ఞానోదయం అవుతుంది. బ్రంటన్: సత్యం గురించి నేనెంతో ధ్యానం చేస్తూనే ఉంటాను, కానీ ముందుకు వెళ్తున్నట్లేమీ అనిపించదు నాకు. మహర్షి: ముందుకు వెళ్ళలేదని ఎలా తెలుసు నీకు? ఆధ్యాత్మిక రంగంలో ప్రగతిని తెలుసుకోవటం అంత తేలిక కాదు. బ్రంటన్: గురువు సహాయం అవసరమా? మహర్షి: కావచ్చు. బ్రంటన్: మీరు చెప్పిన రీతిని నిజతత్వాన్ని కనుగొనటానికి మనిషి ప్రయత్నిస్తుంటే గురువు సహాయపడగలడా? మహర్షి: ఆ అన్వేషణకై అవసరమైనదంతా ఇవ్వగలడు. అనుభవం వలన దానిని గ్రహించవచ్చు. బ్రంటన్: గురువు సహాయంతో జ్ఞానోదయాన్ని ఎంతకాలంలో పొందగలం? మహర్షి: అదంతా సాధకుని మనోపరి పరిపాకం మీద ఆధారపడి ఉంటుంది.
మందుగుండు అంటుకోవటానికి ఒక్క క్షణం చాలు, కానీ బొగ్గు రాజుకోవటానికి ఇంకా ఎక్కువ కాలం పడుతుంది కదా. బ్రంటన్ మనస్సు మహర్షి వెదజల్లే అగ్ని కణాన్ని అందుకోలేకపోయింది. అందువలన ఆత్మసాక్షాత్కారానికి సంబంధించిన అనేక సమస్యల గురించి వారిని అడిగాడు. మనం గడ్డు రోజులలో ఉన్నాం. ప్రపంచం భవిష్యత్తు గురించి మహర్షి అభిప్రాయమేమిటి అని అడిగాడు. మహర్షి, భవిష్యత్తు గురించి నీకెందుకు ఆందోళన? వర్తమాన స్థితి ఏమిటో కూడా నీకు తెలియదాయే. ప్రస్తుత స్థితిపై ధ్యాస పెట్టుకుంటే భవిష్యత్తు దానంతటదే చక్కబడుతుంది. బ్రంటన్కి వదలాలని లేదు. ప్రపంచ భవిష్యత్తు గురించి మహర్షి వద్ద నుండి ఏదైనా రాబట్టాలని విఫల ప్రయత్నం చేశాడు. బ్రంటన్, ప్రపంచంలో మైత్రీభావం, సౌభ్రాతృత్వం నెలకొంటాయా, లేక గందరగోళం, యుద్ధం చెలరేగుతాయా? మహర్షి, ఈ ప్రపంచాన్ని నడిపే ఈశ్వరుడొకడున్నాడు. ప్రపంచం గురించిన బాధ్యత ఆయనదే. ప్రపంచాన్ని సజీవం చేసిన వానికి ఆ జీవితాన్ని ఎలా నిలపాలో కూడా తెలుసు. ఈ ప్రపంచపు భారాన్ని ఆయన మోస్తున్నాడు, నువ్వు కాదు. బ్రంటన్, అయినా పక్షపాత వైఖరి లేకుండా ప్రపంచాన్ని గమనిస్తే ఈ దయామయమైన ఆదరం ఎక్కడా కానరాదే. మహర్షి, నీవెంతో ప్రపంచము అంతే. నిన్ను నీవు అర్థం చేసుకోకుండా ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలనుకోవటంలో ప్రయోజనమేమిటి? సత్యాన్వేషకులు ఈ ప్రశ్నని పట్టించుకోకూడదు. ఇటువంటి సమస్యల గురించి మనుష్యులు వృధా ప్రయాస పడతారు. ముందుగా నీలోని సత్యాన్ని గ్రహించు. ఆ తరువాత ప్రపంచం వెనకనున్న సత్యాన్ని గ్రహించటానికి ఇంకా వీలవుతుంది. నువ్వు కూడా ఈ ప్రపంచంలో భాగానివే కదా. ఆ తరువాత బ్రంటన్ మహర్షి సమక్షంలో మగత నిద్రలో పడ్డాడు. వారి సన్నిధానంలో ఏదో అవ్యక్తమైన ప్రశాంతత చొరబడి నిద్రబుచ్చుతుంది. చివరికి అతని స్మారకం కొంత తప్పుతుంది. ఆ పిదప అతనికి ఒక కల వస్తుంది. అందులో అతను ఒక చిన్న పిల్లవాడు. అతనిని అరుణాచలం మీదకి మహర్షి తీసుకొని వెళ్తారు. అక్కడ మహర్షి తన వైపు తిరిగి తన ముఖంలోకి చూస్తారు. అతను కూడా వారి ముఖంలోకి తదేకంగా చూస్తాడు. అతని హృదయంలో, మనస్సులో ఎంతో వేగంగా ఏదో తెలియని మార్పు సంభవిస్తుంది. అతనిని ఆకర్షించిన పూర్వపు లక్ష్యాలు అతనిని విడనాడుతాయి. అతనిని కొండ క్రింది వైపు చూడమని మహర్షి ఆజ్ఞాపిస్తారు. హఠాత్తుగా చూస్తాడు. భూగోళంలో పశ్చిమార్థం క్రిందుగా పరుచుకున్నట్లు కనబడగానే ఆశ్చర్యపోతాడు. అసంఖ్యాకులైన ప్రజలు ఉన్నట్లనిపిస్తుంది. కానీ చీకటి వలన స్పష్టంగా తెలియదు. అప్పుడు మహర్షి ఇలా అంటారు, ఇప్పుడు నీకున్న ప్రశాంతతే నీవు తిరిగి అక్కడికి వెళ్ళిన తరువాత కూడా ఉంటుంది. కానీ దానికోసం ఈ శరీరము, ఈ మనస్సు నీవేనన్న భావాన్ని నీవు విడనాడాలి. ఈ ప్రశాంతత నీలో ప్రవహించినప్పుడు నీ గురించి నీవు మరిచిపోవాలి. నీ జీవితాన్ని దానికి ఇచ్చివేశావు కదా మరి. మహర్షి అతని చేతిలో వెండి వెలుగు పెట్టారు. ఆ అపురూపమైన కల నుండి మెలకువ వచ్చింది. ఆ మహనీయత అతనిలో చొచ్చుకుపోయి ఉంది. ఆ తరువాత బ్రంటన్ తన మామూలు ధోరణిలో పడ్డాడు. పరిస్థితిని యథావిధిగా అంచనా వేయటం మొదలుపెట్టాడు. మహర్షి ఎవ్వరినీ తన భావాల వైపు తిప్పుకోవాలని ప్రయత్నించరని, తన అనుచరుల సంఖ్య పెంపొందించుకోవాలన్న కోరిక వారికి లేనేలేదని గ్రహించాడు. అతని అభిమానం కొంచెం దెబ్బతిన్నది. కానీ ఆ కల వచ్చినప్పటి నుండి మహర్షి సన్నిధానంలోకి వెళ్ళినప్పుడల్లా ఎంతో భయభక్తులు కలుగుతాయి. ఇటువంటి ఆలోచనలే అతనిలో పరస్పర విరుద్ధాలైన భావ తరంగాలను ప్రేరేపిస్తాయి. మహర్షిలో గల ప్రశాంతతనే తాను కోరుకునేది. కానీ ఆ ప్రశాంతత ఇంకా చేకూరటం లేదు. అతనికి అసహనం, సంకోచం ఎక్కువ, ధార్మికమైన ఉద్వేగం తక్కువ. దీనివల్ల వ్యాకులత అంటూ లేని స్థితిని, అన్ని సమస్యలను అధిగమించిన స్థితిని మహర్షి ఎలా చేరుకున్నారు అన్న ప్రశ్న వీడలేదు అతనికి. బ్రంటన్లో ఇంకా ఈ సంఘర్షణ కొనసాగుతూ ఉండడం వల్ల ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అతనిలో ముఖ్యంగా తాపసి వలె జీవితాన్ని గడపవలసిన అవసరం గురించి, దానివల్ల కలిగే హాని గురించిను. బ్రంటన్: సత్యాన్వేషణకై ఈ సంసారాన్ని విడిచి అడవులలోకి, కొండలపైకి వెళ్ళి ఒంటరి జీవితం గడపాలని అంటారు కదా యోగులు. అటువంటి పనులు మా పాశ్చాత్య దేశాలలో కుదరవు. మా పద్ధతులే వేరు. మీరు ఆ యోగులతో ఏకీభవిస్తారా? మహర్షి: కార్యాచరణ పరాయణమైన జీవితాన్ని విడనాడవలసిన పని లేదు. రోజుకి ఒక గంటో రెండు గంటలో ధ్యానం చేస్తే నీ విధులను నీవు నిర్వర్తించుకోవచ్చు. సరి అయిన పద్ధతిలో ధ్యానం చేస్తే దానివల్ల ఉత్పన్నమయ్యే శక్తి నీవు పనిలో ఉన్నా ప్రవహిస్తూనే ఉంటుంది. ఒకే భావాన్ని రెండు విధాలా వ్యక్తీకరించినట్లు ధ్యానంలో నీవు ఏం తెలుస్తు నీవు ఏమి తలుస్తావో అదే నీ కార్యకలాపాలలో కూడా అభివ్యక్తమవుతుంది. బ్రంటన్: దానివల్ల ఫలితమేమిటి? మహర్షి: ఇలా కొన్నాళ్లు చేస్తే నీకే తెలుస్తుంది. ఇతరుల పట్ల, సంఘటనల పట్ల, పదార్థాల పట్ల నీ వైఖరి మారుతోందని. అప్పుడు నీ చేతలు ధ్యానానుగుణంగా అవుతాయి. మనిషి ప్రపంచానికి తనని బంధించే స్వార్థాన్ని విడనాడాలి. ఈ అసత్యమైన అహంభావాన్ని విడనాడటమే నిజమైన సన్యాసం అంటే. బ్రంటన్: ప్రపంచ వ్యవహారాలలో పాల్గొంటూ స్వార్థాన్ని విడనాడటం ఎలాగా? మహర్షి: కార్యాచరణకు విజ్ఞతకు స్పర్ధ ఏమీ లేదు.
బ్రంటన్: అంటే వృత్తికి సంబంధించిన పాత పనులనే చేసుకుంటున్నా జ్ఞానం పొందవచ్చుననా మీరనేది? మహర్షి: ఎందుకు కాదు. అయితే ఒకటి, ఈ పనులను చేసేది ఆ పాత మనిషి కాడు. దీనికి కారణం అతని చైతన్య స్థితి క్రమేపీ పరివర్తనం చెంది దానిలో లీనమైపోయి తాను అన్న భావం పోవటం. బ్రంటన్: కార్యనిమగ్నమైన వానికి ధ్యానం చేసుకోవటానికి సమయం ఉండనే ఉండదు. మహర్షి: ధ్యానానికంటూ కాలాన్ని ప్రత్యేకించి కేటాయించటం ఆధ్యాత్మిక రంగంలో ప్రారంభకులకే. ప్రగతిని సాధించిన కొద్దీ ఏ పని చేస్తున్నా అంతరంగంలో ఆనందం అనుభవమవుతూనే ఉంటుంది. అతని చేతులు సమాజంలో ఉన్నా అతని మనస్సు మాత్రం శీతల ఏకాంతతలోనే ఉంటుంది. బ్రంటన్: అభ్యాసం అనే అర్థంలో యోగం అన్న పదాన్ని వాడుతూ, అయితే మీరు యోగ పద్ధతిని ఉపదేశించరు అన్నమాట. మహర్షి: ముళ్ళు కర్రతో ఎద్దుని గమ్యానికి తోలే విధాన్ని యోగి అవలంబిస్తాడు. కానీ ఈ పద్ధతిలో సాధకుడు ఎద్దుకి గడ్డిని చూపిస్తూ గమ్యం వైపు నడిపిస్తాడు. బ్రంటన్: అది ఎలాగ జరుగుతుంది? మహర్షి: నేనెవరిని అన్న ప్రశ్నని నీవే వేసుకోవాలి. ఈ చింతన కొనసాగిస్తుంటే నీ మనస్సుకి వెనుక ఏమి ఉన్నదో అక్కడికి చేరుతావు. ఆ సమస్యని పరిష్కారం చేసుకో, మిగిలినవన్నీ పరిష్కారమవుతాయి. ఇదే విషయాన్ని మరొక విధంగా చెప్పుకుంటే అర్థమవుతుందేమో. అందరికీ ఎప్పుడూ సంతోషమే కావాలి, దుఃఖం నీడ కూడా పడకూడదు. అంతులేని ఆనందం వాళ్ళకి కైవసం కావాలి. ఇది చాలా సహజమైన లక్షణం. ఒక విషయాన్ని గమనించావా? ఎవరికి వాళ్లకే తామంటేనే ఎక్కువ ప్రీతి. ఈ సత్యాన్ని మనిషి ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఆనందాన్ని అనుభవించాలన్న కోరికతో సంబంధమేమిటో చూసుకుంటే మనిషి నిజస్వరూపమేమిటో తెలుస్తుంది. మనిషి అసలు ప్రకృతి ఆనందం. ఆనందం నిజతత్వంలోనే ఉంది. ఆనందం కోసం అతను చేసే అన్వేషణ తెలియకుండా నిజతత్వం కోసం చేసే అన్వేషణ. ఈ నిజతత్వం అమరమైనది. దానిని గ్రహించగానే అంతులేని ఆనందం కలుగుతుంది. బ్రంటన్: కానీ ప్రపంచంలో ఇంత దుఃఖముందే. మహర్షి: నిజమే. ప్రపంచానికి తన నిజస్వరూపం తెలియకపోవటం వల్లనే ఈ దుఃఖమంతా. బుద్ధిపూర్వకంగానో ఇంకా ఏ విధంగానో అందరూ ఆనందం కోసం వెతుకుతున్నారు. వాళ్ళు పాపకార్యాలు చేసినా ఆ ఆనందం కోసమే చేసేదే ప్రతి పాపం కూడా. ఈ అన్వేషణ సహజం. కానీ తమ నిజతత్వాన్ని వెతుక్కుంటున్నామని తెలియక తమ దుశ్చర్య దుశ్చర్యలు స్వేచ్ఛకి దారితీస్తాయని ఆ ప్రయత్నాలు చేస్తుంటారు. బ్రంటన్: నేను అని మీరంటున్నది ఏమిటసలు? మీరు చెప్పేదే నిజమైతే మనిషిలో వేరొక ఆత్మ ఉండాలన్నమాట.
మహర్షి, మనిషికి రెండు ఆత్మలుంటాయా? ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలంటే మనిషి తనను తాను కొంత విశ్లేషించుకోవాలి. ఇతరులు ఎలా ఆలోచిస్తే అలాగే ఆలోచించటం అలవాటైపోవటం వలన మనిషి తనని తాను నిజంగా ఎదుర్కోలేడు. తన నిజ తత్వమేమిటో మనిషి ఎరుగడు. తానే తన దేహమని తన మనస్సని మనిషి నమ్మాడు. అందువల్లనే నేను ఎవరిని అన్న చింతనని కొనసాగించమంటున్నాను. ఈ నేను ఏమిటో నీకు వర్ణించి చెప్పమంటున్నావు. ఎలా చెప్పేది? వ్యక్తికి నేను అన్న భావం ఎక్కడి నుండి ఉత్పన్నమవుతోందో అందులోనే ఆ భావం కూడా అంతర్ధానం అవుతుంది. బ్రంటన్, అంతర్ధానమా? అదెలాగ సాధ్యం? తన ఉనికిని మనిషిని ఎలాగ మరవగలడు? మహర్షి, మనిషికి ప్రప్రథమంగా కలిగే భావం నేను అని. ఇది కలిగిన తర్వాతనే మిగిలిన భావాలన్నీను. నేను అన్నది ఉత్పన్నమైన తరువాతనే నువ్వు అన్న మధ్యమ పురుష వస్తుంది. ఈ నేను అన్న భావాన్ని గమనిస్తూ దాని మూలాన్ని చేరుకుంటే తెలిసేది ఇది. అన్నింటికంటే ముందుగా వచ్చిన ఈ భావమే అన్నింటికంటే చిట్ట చివరిగా మాయమవుతుంది. ఇది అనుభవ సిద్ధం చేసుకోవచ్చు. బ్రంటన్, అంటే మనస్సుతో తనలోకి తాను ఈ విధంగా పరిశోధన చేయవచ్చునా మీరనేది? మహర్షి, నిశ్చయంగా. నేను అన్న భావం అంతర్ధానమయ్యే వరకు ఈ శోధనని జరపవచ్చు. బ్రంటన్, అయితే అప్పుడు మిగిలేదేమిటి? మనిషి అపస్మారకుడవుతాడా? వెర్రివాడవుతాడా? మహర్షి, అలా జరగదు. తానెవరో తాను ఎరిగినప్పుడు మనిషి అమరమైన చైతన్యాన్ని సాధిస్తాడు, అసలైన విజ్ఞుడవుతాడు. అదే అతని నిజ స్వరూపం. బ్రంటన్, నేను అన్న భావం కూడా దానికి సంబంధించినదే అయి ఉండాలి కదా. మహర్షి, ఈ నేను అన్న భావం మనిషి దేహానికి మనస్సుకి సంబంధించినది. తన నిజ స్వరూపమెరిగిన మనిషికి లోపల నుండి వేరొకటి ఉత్పన్నమై వశం చేసుకుంటుంది. అది మనస్సుకి అతీతమైనది. అది అనంతము, దివ్యము, శాశ్వతము. కొందరు దానిని స్వర్గధామం అంటారు, కొందరు ఆత్మ అంటారు, మరికొందరు నిర్వాణము అంటారు. హిందువులు దానిని మోక్షం అంటారు. నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు. ఇది సంభవించిన తరువాత మనిషి తనని తాను కోల్పోడు, తనని తాను నిజంగా గుర్తెరుగుతాడు. ఇటువంటి అన్వేషణకి పూనుకోనంత కాలము మనిషికి అనిశ్చిత, సందేహము కలుగుతూనే ఉంటాయి. మహారాజులు, రాజనీతిజ్ఞులు ఇతరులను పాలిద్దాం అనుకుంటారు. వారికి లోలోపల తెలుసు వాళ్ళని వాళ్లే పాలించుకోలేరు అని.
ఈ అగాధంలోకి చొచ్చుకుపోయిన వానికి అపరిమితమైన శక్తి ఉంటుంది. జీవితం అంతా విజ్ఞాన సముపార్జనకి వినియోగించిన మహామేధావులున్నారు. మనిషి రహస్యమేమిటో కనుగొన్నారేమో, తమ్ము తాము జయించుకున్నారేమో అని వాళ్ళని అడిగి చూడు, సిగ్గుతో తల వంచుకుంటారు. నీవెవరో నీకు తెలియనప్పుడు ప్రపంచంలోని అన్ని విషయాలు తెలుసుకుని ప్రయోజనమేమిటి? చింతనని తప్పించుకుంటారు మనుష్యులు. ఇది కాక చెయ్యవలసిన చింతన ఏమున్నది? బ్రంటన్, ఇది చాలా కష్టం, మానవాతీతమైన కార్యం. మహర్షి, నువ్వు అనుకున్నంత కష్టం కాదు. భారతీయులకైనా యూరోపియన్ యూరోపియన్స్కైనా ఆత్మసాక్షాత్కారం ఒక్కటే. ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఆసక్తి ఉన్నవాళ్లకి అది ఇంకొంచెం కష్టం. నిజమే. అయినా అయినా కూడా ప్రయత్నించి సాధించాలి. ధ్యానం వలన జనించే ప్రవాహాన్ని అభ్యాసం వల్ల నిలుపుకోవాలి. అప్పుడు ఆ ప్రవాహంలోనే తన నిత్య కృత్యాలను చేసుకోవచ్చు. అంతరాయం అంటూ ఉండదు. ధ్యానానికి బయట పనులకి తేడా కూడా ఉండదు. నేనెవరిని అన్న ప్రశ్న గురించి చింతిస్తే, అంటే నేను ఈ దేహాన్ని, మేధని, కోర్కెలని కాను అని గ్రహిస్తే, ఆ శోధన చేయాలన్న దృక్పథమే నీ అంతరాంతరాలలో నుంచి సమాధాన్ని సమాధానాన్ని చెప్పిస్తుంది. అది దానంతటదే వస్తుంది, సాక్షాత్కరిస్తుంది. అసలు నిజతత్వమేమిటో తెలుసుకో. అప్పుడు సత్యం నీలో నుండి సూర్యరశ్మి వలె ప్రకాశిస్తుంది. మనస్సు ఆందోళన చెందదు. నిజమైన ఆనందం దానిని ముంచేస్తుంది. ఆనందానికి ఆత్మ సాక్షాత్కారానికి తేడా లేదు. నీ నిజతత్వాన్ని ఎరిగిన తరువాత నీకు సందేహాలంటూ ఉండవు.